Next ఏపీలో ఎవరు సీఎం అవుతారు?
Chandrababu Naidu.
Chandrababu.
Yeah!
మరి ఎందుకు?
Maybe he has a vision.
అంటే ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
అసలు నచ్చలేదు బ్రో. లిటరల్లీ.
జగన్ గారు ఇచ్చిన పథకాల్లో ఏ బెస్ట్, ఏ వేస్ట్?
నాకు తెలిసి అన్నీ ఓల్డ్ పథకాలే. దానికి పేర్లు మార్చి, వాళ్ళ పేర్లు మార్చి ఇలా పెట్టేసుకున్నారు తప్ప ఏవి బెస్ట్ అని ఇవన్నీ లేదు. అన్నీ ఆహ్, ఇలా లైక్ కొత్తవి కొత్తగా తీసుకొచ్చాడు. అవన్నీ ఒక పిచ్చి ఆలోచనలా అనిపించింది. ఆహ్, లైక్ ఇది ఏంటిది, అందరి దగ్గరికెళ్ళి, ఇంటి దగ్గరికెళ్ళి, ఎవరు ఇంటి దగ్గరికెళ్ళి రేషన్ అది కూడా ఒక దగ్గర పెడతాడు. అందరు రేషన్ అక్కడికెళ్ళి తీసుకోవడమే. సేమ్ లాస్ట్ టైం ఎలా జరుగుతుంది, ఇప్పుడు కూడా అలా జరుగుతుంది. ఇక్కడ ఉన్న మెయిన్ మారింది ఏంటంటే ఒక వెహికల్ మారింది అంతే.
జగన్ గారు అధికారంలోకి వచ్చాక ఏపీ నుంచి కొన్ని కంపెనీలు వెళ్ళిపోయాయి అంటున్నారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా వెళ్ళిపోయి ఈ ఎలక్షన్ టైంలోనే చాలా వెళ్ళిపోయినాయి. ఇది ఎలక్షన్ నుంచి కూడా నేను ఇదే అనుకుంటున్నాను. చాలా లైక్ లూలు మాల్ అని, ఆహ్, లాస్ట్ టైం ఇక్కడికి ఏదో కంపెనీ వచ్చింది. అనంతపూర్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది.
కియానా.
ఆ! ఆహ్, అలాంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. చెప్పుకుంటే చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ కంపెనీస్ తెచ్చారని మొన్న ఏదో ఎంఓయూలు సంతకాలు చేశారనేసి చెప్పారు. అది పేపర్‌లో మాత్రమే పరిమితం అయింది కానీ ఆహ్, ఏవి స్టై దీనిలో లేవు. ఆచరణలో లేవు.
అండ్ ఉద్యోగాల వ్యవస్థ ఎలా ఉంది? అదే వాలంటీర్ల వ్యవస్థ కానీ అది కరెక్టేనా యువతకి ఉద్యోగాలు అవి ఇవ్వటం?
వాలంటీర్లు అంటే అది రెండు రకాలుగా చూడాలి బ్రో. అది ఆహ్, రాజకీయంగా చూస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. కానీ మామూలుగా సేవ చేస్తున్నారనే ప పరంగా అయితే మాత్రం బానే ఉంటుంది. అవును.
అండ్ అభివృద్ధి పరంగా అయితే ఏమి ఏం చెప్పుకోవచ్చు ఏపీలో?
ఆహ్, నిల్ బ్రో. డెవలప్‌మెంట్ అనేది నిల్లు. అందరికీ అకౌంట్‌లో డబ్బులు పడుతున్నాయి అంతే. అకౌంట్‌లో డబ్బులు పడుతున్నాయి. బటన్స్ ప్రెస్ చేస్తున్నారు. నూట ఇరవై సార్లు బటన్ ఎన్నో సార్లు, లైక్ నంబర్ నాకు ఫిగర్ తెలీదు. సో, అన్ని సార్లు బటన్ ప్రెస్ చేశాను. మీరు ఒక్కసారి బటన్ ప్రెస్ చేయండి అని అంటున్నాడు ఆయన. ఆహ్, సో, అలా ప్రెస్ చేస్తే ఇంకో టెన్ ఇయర్స్ బ్యాక్‌కెళ్ళాల్సిందే.
అండ్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం?
ఆ! అదసలు one seventy five, one seventy five వాళ్ళకి రాదేమో. వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ వరకు రాదు.
మరి జ మరి జనసేన టీడీపీ పొత్తుతో వస్తున్నారు కదా, అది ఎలా చూడొచ్చు?
సెవెంటీ ఫైవ్ కూడా రారు వాళ్ళు. యాహ్! బీజేపీ కూడా. ఆ!
అంటే ఏమాత్రం మేలు, దాని ఏమాత్రం ఇంపాక్ట్ ఉంటుంది జగన్ గారు?
యాహ్! అది ఇంపాక్ట్ గ్యారంటీ ఉంటుంది. అది ముందు నుంచే అనుకుంటుంది ఎవరైనా కూడా. ఆహ్, జనసేన కలిస్తే లేదంటే ఓట్లు చీలిపోతాయనని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ స్ట్రాటజీలన్నీ వేరు వేరు కదా! సో, వాళ్ళు కలిస్తేనే మంచిదని నేను కూడా అనుకుంటున్నాను. కలిసి రావడం మాత్రం.
మరి జనసేన గారికి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వటం కరెక్టేనంటారా?
I think he deserve more, but last time అన్నీ లాస్ట్ టైం ఒక్క సీట్ కూడా గెలిచుంటే ఈ కానీ అడిగే ఛాన్స్ ఉంటుంది. కానీ గెలవలేదు కదా!
అంటే ఒక ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఒక ఇరవై సీట్లు గెలిస్తే అతనికి ఏ పోస్ట్ ఇస్తా అనుకుంటున్నారు?
మేబీ ఆయన కూడా గెలిస్తే మిని ఎమ్మెల్యేగా మినిస్ట్రీ అవ్వచ్చు. ఆహ్, ఏదైనా కావచ్చు. ఆహ్, ఇంకా షేర్ చేశారు కదా!
మినిస్టర్.
త్రీ ఇయర్స్ అయినా, త్రీ టూ ఇయర్స్ అయినా సీఎం అనేసి.
అదైతే అవ్వదు కానీ ఆ, అదొకటి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చూసుకుంటే ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్లు కరెక్ట్గా ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఇప్పుడు కూడా చెప్పలేదు అన్ని అన్ని ఏరియాలో.
యాహ్! ఆ! అవును.
ఇంకా ఎలక్షన్ చూసిన ముప్పై రోజులు ఉంది. ఏ విధంగా గెలగలరు అసలు జనసేన పార్టీ?
ఇది ఇప్పుడు ఆచితూచి అడుగేస్తున్నారనమాట.
ముందుసారి చేసిన తప్పు కూడా
ఇప్పుడు చాలా జరుగుతున్నాయి చూసారా? ఆహ్, ఇప్పుడు జంపింగ్‌లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో, ఆచితూచి అడుగేస్తున్నారనమాట వీళ్ళు.
అంటే.
ఆహ్, ఎక్కడ ఎవరికివ్వాలి? ఏంటి? ఇప్పుడు లాస్ట్ టైమ్ ప అందరిని తెచ్చిన వాళ్ళని కూడా ఎలా అంటే ఆహ్, చదువుకున్న వాళ్ళని, ఐఏఎస్‌లని, ఐపీఎస్‌లని అలాంటి వాళ్ళనే తీసుకొచ్చారు.
మా అన్న మంచోడు కాబట్టి మా అన్న గెలిచినా మాకు కూడా అందరికి మంచి చేస్తాడు.
హ్మ్.
అందుకే మాకు అన్న చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం.
సరే అమ్మా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫార్మ్ చేస్తే ఏపీ డెవలప్‌మెంట్ ఎలా ఉంటుందనుకుంటున్నారు?
మంచిగా చేస్తాడు.
హ్మ్.
మంచిగా చేస్తాడు అన్న.
హ్మ్.
అన్ జ
రాజధాని ఎలా ఉంటుందనుకుంటున్నారు డెవలప్‌మెంటు?
నాకు జ ఎలక్షన్లో అంతా తెలీదు.
హ్మ్.
కానీ మా అన్న వస్తే మాత్రం చాలా బాగా చేస్తాడు.
ఓకే. Thanks అమ్మా.
ఇక జగన్ అయితే మాకైతే సంబంధం లేదు. మేము తెలంగాణ వాళ్ళం కాబట్టి అన్న ఆంధ్ర అయినా గెలవాలని కోరుకుంటున్నా.
Thanks.
Thank you.